చంద్రబాబుని జనం ప్రశ్నిస్తున్నారా? నిలదీసే పరిస్థితి వచ్చేసిందా? ప్రభుత్వానికి రాబోయే కాలమంతా పరీక్షా కాలమేనా? చూస్తుంటే అలాంటి సంకేతాలే కనిపిస్తున్నాయి. తాజాగా స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నటువంటి సభలో ఆయనకి యువకులు ఎదురు తిరిగారు, నిలదీశారు, ప్రశ్నించే ప్రయత్నం చేశారు. రైతులు, యువకులు, వివిధ తరగతుల ప్రజల నుంచి కూడా ముఖ్యమంత్రికి ప్రశ్నల వర్షం మొదలవుతోంది. అన్నదాత సుఖీభవ ఎప్పుడిస్తారు అంటూ ఒక రైతు ప్రశ్నించడంతో చంద్రబాబు తన దగ్గర నిధులు లేవని, నిధులు రాగానే వాటన్నిటిని ఇచ్చేదానికోసం ప్రయత్నం చేస్తున్నామన్నట్టుగా సంతృప్తిపరిచే ప్రయత్నం చేశారు. కానీ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో ఏఐఎస్ఎఫ్ కార్యకర్తలు చంద్రబాబుని నిలదీసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు సభలో నినాదాలు చేశారు. చంద్రబాబుకి వ్యతిరేకంగా ఆందోళనకు పూనుకున్నారు. అక్కడి నుంచి ఆ ఏఐఎస్ఎఫ్ కార్యకర్తలని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేసి పోలీసులు దూరంగా తరలించినప్పటికి కూడా చంద్రబాబు పాల్గొంటున్నటువంటి సమావేశాల్లో నిలదీసేదానికి అనుకూలంగా పరిస్థితులు ఏర్పడుతున్నాయి అనేటువంటి విషయాన్ని ఈ అనుభవం రూఢీ చేస్తోంది.
ఇలాంటి ఇంకా అవుట్డేటెడ్ థింకింగ్ ఉండే కుర్రాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు చెడగొడతా ఉంటారు. ఇదే పని వీళ్లకు, మనం ఏం చేయలేము. వాళ్ళ విధానాలు కూడా ఇట్లే ఉంటాయి.
అన్నమయ్య జిల్లా రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగినటువంటి సభలో చంద్రబాబుకి ఈ అనుభవం ఎదురైంది. భవిష్యత్తులో ఇది మరిన్ని చోట్ల ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉంది. వాస్తవానికి గతంలో కూడా చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రిగా 2095 తర్వాత బాధ్యతలు స్వీకరించగానే తొలుతంతా బాగా సాగినప్పుడు కూడా రెండోసారి 1999లో సీఎం అయిన తర్వాత ఆయనకి ఇదే రీతిలో ఎదురు దెబ్బలు మొదలయ్యాయి. ముఖ్యంగా ఆయన పాల్గొంటున్నటువంటి జన్మభూమి సభల్లో అనేక చోట్ల నిలదీతలు మొదలయ్యాయి. ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ప్రారంభమైంది. ఆ సమయంలోనే ప్రజా వ్యతిరేకతను పక్కదారి పట్టించడానికి కొంతమంది అధికారుల మీద నెట్టేసి కాలయాపన చేసే ప్రయత్నం చంద్రబాబు చేశారు. కానీ అది ఫలించలేదు. చివరికి పదే పదే చంద్రబాబు పాల్గొంటున్నటువంటి సభల్లో నిలదీతలు, ఆందోళనలు, ఇతర అనేక రూపాల్లో నిరసనలు అన్నీ పెల్లుబికడం, అదంతా ఒక పెద్ద ఉద్యమానికి దారితీయడం, చివరికి చంద్రబాబు పరాభవానికి గురి కావడం చరిత్ర. ఇప్పుడు మళ్ళీ చాలా కాలం తర్వాత చంద్రబాబు సభల్లో నిలదీసేటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతున్నటువంటి తీరు మాత్రం ఆసక్తికరంగా కనిపిస్తుంది. వాస్తవానికి గడిచిన ఎన్నికల్లో చంద్రబాబు మీద చాలా ఆశలతో చంద్రబాబు అనేక రకాల కార్యకలాపాలు చేపడతారన్నటువంటి నమ్మకంతో జనం భారీగా మెజార్టీ కట్టబెట్టారు, అఖండ విజయాన్ని సమకూర్చారు. కానీ దానికి తగ్గట్టుగా ప్రభుత్వం పనితీరు లేదు అనేటువంటి అభిప్రాయానికి ఒక్కొక్క సెక్షను వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆ క్రమంలోనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కానీ, ఇతర అనేక రకాల వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఆందోళనలు, అదేవిధంగా నిరసనలు మొదలయ్యాయి. ఇప్పుడు ఏఐఎస్ఎఫ్ కార్యకర్తలు అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి సభలో నిలదీయడంతో మొదలైతే భవిష్యత్తులో అనేక చోట్ల ఇలాంటి ప్రయత్నాలు చేసేటువంటి అవకాశం కూడా లేకపోలేదని స్వయంగా ముఖ్యమంత్రే ప్రస్తావించారు. అంటే దీని అర్థం రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబుకి మరిన్ని నిరసనలు ఎదురయ్యేటువంటి ప్రమాదం ఉంది. దాంతో ఇప్పుడు చంద్రబాబు కూడా గతంలో జగన్ మాదిరిగా భారీగా బందోబస్తు ఏర్పాటు చేసుకుని చుట్టూ సెక్యూరిటీ మధ్యలోనే కార్యకలాపాలు నిర్వహించే దానికోసం పూనుకుంటారా, లేకుంటే గడిచిన 7-8 నెలలుగా ఆయన నిర్వహిస్తున్నటువంటి సామాన్యులతో మమేకమయ్యేటువంటి రీతిలో సాగుతున్నటువంటి కార్యకలాపాలను కొనసాగిస్తారా అన్నది కూడా ప్రశ్నార్థకం. ఎందుకంటే ఇప్పటికే అన్నదాత సుఖీభవ నిధులు రావడం లేదని రైతులు, ఆ తల్లికి వందనం రాలేదని మహిళలు, ఇలా అనేక అనేక మంది ఆందోళనతో అదేవిధంగా అసంతృప్తితో కనిపిస్తున్నారు. వాళ్ళందరినీ సంతృప్తిపరచడానికి తగ్గట్టుగా ప్రభుత్వం నిధులు విడుదల చేసి పథకాలు అమలు చేసి అభివృద్ధి కార్యకలాపాలు చేపట్టి అందరినీ సంతృప్తిపరిచేదానికి పూనుకుంటుందా, లేకుంటే ఇలాంటి నిరసనలు ఇలాంటి ఆందోళనలు ఎదుర్కోవడానికి అనుగుణంగా ప్రత్యామ్నాయ కార్యక్రమాల్ని మరింత రక్షణాత్మక చర్యలకు పూనుకుంటుందా? చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.